గాబా స్టేడియం ఆస్ట్రేలియా గర్వానికి చిరునామా. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో టీమిండియా ఆ గర్వాన్ని మట్టిపాలు చేసింది. గాబాలో ఆస్ట్రేలియాను ఓడించిన ఏకైక ఆసియా జట్టుగా చరిత్ర సృష్టించింది. ఇప్పుడు అదే గాబా మళ్లీ మనకు సవాలు విసురుతుంది. సిరీస్ ప్రస్తుతం ఒకటి ఒకటిగా సమానంగా ఉంది. ఈసారి గెలవాలంటే టీమిండియాకు కొత్త వ్యూహాలు అవసరం. మరి గాబా మరోసారి మన విజయగాథకు వేదిక అవుతుందా? ఆస్ట్రేలియా గర్వాన్ని మళ్లీ టీమిండియా మట్టి కరిపిస్తుందా? ఈ విజయం సాధించాలంటే టీమిండియా ముఖ్యంగా ఈ నాలుగు ఫార్ములాలను అనుసరించాలి. ఆ నాలుగు ఫార్ములాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫార్ములా నెంబర్ వన్, హర్షిత్ రాణా స్థానంలో ఆకాష్ దీప్ను తీసుకురావడం చాలా అవసరం. గాబా పిచ్ స్వింగ్ బౌలర్లకు చాలా అనుకూలంగా ఉంటుంది. బుమ్రా, సిరాజ్కు తోడుగా ఆకాష్ దీప్ లాంటి బౌలర్ ఉంటే పేస్ దళం మరింత బలపడుతుంది. గత మ్యాచ్లో రాణా ఒక్క వికెట్ కూడా తీసుకోలేకపోయాడు. కాబట్టి ఈ మార్పు టీమిండియాకు చాలా కీలకం. ఫార్ములా నెంబర్ టూ, అశ్విన్ స్థానంలో జడేజా లేదా వాషింగ్టన్ సుందర్ను తీసుకోవాలి. వీరిద్దరూ బ్యాటింగ్లో రన్స్ చేయడమే కాదు, బౌలింగ్లో వికెట్లు తీసి జట్టుకు సపోర్ట్ చేస్తారు. ముఖ్యంగా జడేజా తన అనుభవంతో ఆల్రౌండ్ ప్రదర్శన అందించగలడు. నలభై లేదా యాభై పరుగులు చేసి అలాగే రెండు లేదా మూడు వికెట్లు తీసే సామర్థ్యం అతనికి ఉంది. కాబట్టి ఈ మార్పు టీం బ్యాలెన్స్ను బాగా పెంచుతుంది. Formula number three, Rohit Sharma ఓపెనింగ్కి వస్తే మంచి ఆరంభం లభిస్తుంది. రాహుల్ను మిడిల్ ఆర్డర్లోకి మార్చడం వల్ల బ్యాటింగ్ స్థాయిని మెరుగుపరచవచ్చు. రోహిత్ శర్మ తన అటాకింగ్ గేమ్తో ప్రత్యర్థి జట్టును ఒత్తిడిలోకి నెట్టగలడు. రాహుల్ కూడా మిడిల్ ఆర్డర్లో రాణించగలడు. కాబట్టి ఈ మార్పు చాలా కీలకం. ఫార్ములా నెంబర్ ఫోర్, మన బ్యాట్స్మెన్స్ విరాట్ కోహ్లీ, పంత్, శుభ్మన్ గిల్ పిచ్చుపై ఎక్కువ సమయం గడపాలి. ఒకసారి పిచ్చుపై సెటిల్ అయితే రన్స్ తేలికగా వస్తాయి. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్స్ పిచ్చుపై ఎక్కువ సమయం గడిపి మనపై ఒత్తిడి తెచ్చారు. మన ఆటగాళ్లు కూడా అదే విధంగా స్ట్రాటజీ ఫాలో అయితే విజయం సులభం అవుతుంది. మరి గాబాలో టీమిండియా మళ్లీ చరిత్ర సృష్టించగలదా? గతసారి గెలిచిన ఆ తీపి జ్ఞాపకాలను మళ్లీ మనం ఆస్వాదించగలమా? టీం సమష్టిగా ఆడితే, వ్యూహాలు బలంగా ఉంటే గెలుపు ఖాయం. మీరేమనుకుంటున్నారు? టీమిండియా గాబాలో మళ్లీ విజయం సాధిస్తుందా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.